Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కగా చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ని మీకు మరింత చేరువ చేయడానికి గాను స్త్రీ పురుషులు ఎవరైనా తమ ప్రాబ్లమ్ని కాల్ చేసి చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అయినట్లయితే ఒక లెటర్ మీద వాళ్ళ ప్రాబ్లమ్ని క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం కూడా అందిస్తారు. దయచేసి చెప్పడానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు మాత్రమే లెటర్ ద్వారా వాళ్ళ సమస్యను రాసి పంపించగలరు. మిగతా వారు కాల్ చేసి పంపించవచ్చు. అవ్వడం లేదనే
ఫోన్ ద్వారా పంపిస్తే అన్నం అయిపోయింది ఇక అంతే ఇక. అన్నం
క్యాన్సిల్ చేయమంటావా?
అన్నం అయిపోయింది.
అదేనే ఫోన్ ద్వారా చెప్పుకోవచ్చానా పోయి పంపించవచ్చాననే నేను అది ఆలోచిస్తానా.
ఏమంటారు?
మీరు కనుక మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా Diabetes, షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉన్నామని, దానికి ఏదైనా చక్కని చిట్కా చెప్పమని కూడా చాలా మంది కామెంట్స్ ద్వారా కాల్ చేసి కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఈ షుగర్ వ్యాధి ఎవరికైతే ఉంటుందో వారి యొక్క లైంగిక సామర్థ్యం అనేది పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఎవరైతే దీనికి గురైనారో వారు కొంత పథ్యాలు చేయడము, కొంత ఫుడ్ కంట్రోల్ చేయడం వల్లనే దీన్ని పూర్తిగా మనము తగ్గించగలుగుతాము. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఎవరైతే షుగర్ వ్యాధి స్టార్టింగ్లో ఉన్నా లేదంటే తీవ్ర స్థాయిలో, అంటే కొంతమంది ఇన్సులిన్ కూడా తీసుకుంటూ ఉంటారు ఎక్కువ అయ్యి, అలాంటి వారు కూడా ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా నలభై ఐదు నుంచి అరవై రోజుల్లోనే పూర్తిగా షుగర్ అనేది మీకు కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. షుగరు శరీరంలో ఎక్కువ అయినా కూడా కష్టమే, తక్కువ అయినా కూడా కష్టమే. వాటిని సమతుల్యాన్ని కాపాడడానికే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఫుడ్ కంట్రోలింగ్ మాత్రం పక్కా, ఎందుకంటే పథ్యం చేయకుండా ఏవి కూడా సరిగా పనిచేయవు. ఈ మెడిసిన్ వాడుతున్నంత కాలం మీరు ఎలాంటివి వాడాలి, ఎలాంటివి వాడకూడదు అని కూడా మేము చివరిలో చెప్తాను. దయచేసి ఆ చిట్కా అయిపోయిన తర్వాత ఆ పథ్యం గురించి మాట్లాడుకుందాం. సో ఆ చిట్కా ఏంటి అంటే, మారేడు చెట్టు యొక్క ఆకులు బాగా ముదిరిన, లేతవి కాకుండా బాగా ముదిరిన మారేడు చెట్టు యొక్క ఆకులు కొన్నింటిని తీసుకోండి. దాంతోపాటే దానికి సమాన బరువుగా బాగా ముదిరిన వేప ఆకులు, అదేవిధంగా తులసి ఆకులు, ఈ మూడు ఆకులు బాగా ముదిరినవి తీసుకొచ్చి సమభాగాలుగా, అంటే ఒక యాభై గ్రాములు ఉంటే యాభై గ్రాములు అన్ని, వంద అయితే వంద గ్రాములు, మీ ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. తీసుకొచ్చి వీటిని ఏం చేయాలంటే నీడలో కానీ ఎండలో కానీ, బాగా ఎండ కాకుండా నీడలో కానీ లైట్గా ఎండ ఉన్నప్పుడు కానీ వీటిని ఆరబెట్టండి. ఓకేనా? శుభ్రం చేసిన తర్వాత ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత ఒక వారం రోజులలో ఇవి పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. అలా ఎండిపోయిన తర్వాత, అంటే లోపల రసం అంతా లేకుండా పూర్తిగా ఆకులన్నీ ఎండిపోయిన తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ కానీ ఎలా అయినా సరే దంచుకొని వస్త్రగాలితం చేసి పొడిలాగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. మూడింటిని కలిపి పెట్టుకోవచ్చు. ఓకేనా? విడివిడిగా అవసరం లేదు, కలుపుకోవచ్చు. మారేడు ఆకులు, తులసి ఆకులు, వేపాకులు బాగా ఎండిన తర్వాత వీటిని గ్రైండర్ ద్వారా కానీ లేదంటే ఏదైనా రోల్లో కానీ వేసి దంచి వస్త్రగాలితం పట్టాలి. వస్త్రగాలితం పడితే ఏమవుతుందంటే మెత్తడి పౌడర్ మాత్రమే కిందికి వస్తుంది. సో అలా చేసుకున్న తర్వాత ఆ మెత్తడి పౌడర్ని మీరు ఎక్కడైనా సరే నిల్వ చేసుకొని ప్రతిరోజు ఒక గ్లాసు వాటర్లో పరికడుపున, ఉదయం అయితే కనుక పరికడుపున, లేకపోతే రాత్రి అయితే కనుక పడుకునేటప్పుడు, ఇలా రెండు పూటల ఒక ఐదు గ్రాముల మోతాదులో ఒక గ్లాసు వాటర్లో కలుపుకొని తాగి పడుకోవాలి. ఓకేనా? ఉదయం అయితేనేమో పరికడుపున లేవగానే ఫస్ట్ ఇది చేయాలి. రాత్రి అయితే అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు తాగి పడుకోవాలి. ఇలా కనుక మీరు ఖచ్చితంగా నలభై ఐదు రోజుల పాటు చేసినట్లయితే ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, వాటర్ అనేది బాగా వేడిగా ఉండకూడదు, బాగా చల్లగా ఉండొద్దు. గోరువెచ్చటి వాటర్లో కలుపుకోవడం వల్ల మీకు ఫలితం అనేది త్వరగా వస్తుంది. ఇది కనుక మీరు ప్రతిరోజు కనుక తాగుతున్నట్లయితే తప్పకుండా షుగర్ వ్యాధి అనేది మీకు కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. అయితే ఇది స్త్రీలైనా సరే పురుషులైనా సరే ఎవరైనా సరే తీసుకోవచ్చు. దీంట్లో వీళ్ళు వాడాలి వీళ్ళు వాడకూడదు అనేది ఏమీ లేదు. ఎవరైనా కూడా దీన్ని వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ జీరో పర్సెంట్ అన్నట్టు, సైడ్ ఎఫెక్ట్స్ కంప్లీట్గా ఏమీ ఉండవు. కాకపోతే పథ్యం గురించి చెప్పాలనుకుంటున్నాం. సో ఈ పథ్యం అనేది ఏంటి అని అంటే షుగర్ కంటెంట్స్ ఎక్కువగా ఉన్న పదార్థాలు ఏవి అంటే ముఖ్యంగా స్వీట్స్ కానివ్వండి, లేదంటే టీ కానివ్వండి, పాలు కానివ్వండి, ఇంకా వేరే షుగర్ సంబంధించినటువంటి ఏవి గ్లూకోజ్ ఎక్కువగా ఉన్న ఏవి కూడా తీసుకోవద్దు. కాకరాకు రసం తీసుకోవడం చాలా శ్రేష్టమైనది. ఇందులో అది మీకు త్వరగా కూడా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. మామూలుగా పప్పు ధాన్యాలు, ఆకుకూరలు అన్నీ కూడా తినచ్చు. Fast food, chicken, mutton, non veg, అదేవిధంగా ఆల్కహాలు, కళ్ళు ఇలాంటి అన్నీ కూడా పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మంచి శక్తినిచ్చేటటువంటి డ్రై ఫ్రూట్స్ అలాంటి ఎక్కువగా తీసుకోవచ్చు. ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరానికి మంచి ఎనర్జీతో పాటు షుగర్ కంట్రోలింగ్ కూడా తొందరగా కలగడం జరుగుతుంది. ఈ పథ్యం చేస్తూ ఇంకొకటి ఏంటంటే వేపుళ్ళు, పచ్చళ్ళు, పులుపులు కూడా మీరు చాలా వరకు తగ్గించుకోవాలి. మజ్జిగ ఎక్కువగా వాడుకోవడము శరీరానికి మేలు చేస్తుంది. ఇలా చేస్తూ మామూలుగా ఫుడ్. ఇంకోటి ఏంటంటే చాలా మంది కొత్త బియ్యం వాడతారు. కొత్త బియ్యంలో షుగర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాత బియ్యంనే వాడండి. ఇది మీకు శరీరం, ఎందుకంటే మనము తినే ఫుడ్లో దాదాపు ఎయిటీ పర్సెంట్ మనం అన్నం ద్వారానే ఎక్కువగా తీసుకుంటుంటారు చాలా మంది కూడా. సో అందుకే ఆ అన్నంలో కూడా గ్లూకోజ్ పర్సెంట్ ఎక్కువగా ఉన్నా కూడా షుగర్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పాత బియ్యంని మాత్రమే వండుకొని తినడం చేస్తాం. అలాగే జొన్న రొట్టెలు కానివ్వండి, గోధుమ పిండితో చేసిన చపాతీలు కానివ్వండి, ఇవి ఎక్కువగా తీసుకోవచ్చు. రాగి మాల్ట్ ఇలాంటివి తీసుకోవడం వల్ల మీకు కేవలం నలభై ఐదు నుంచి అరవై రోజుల్లోనే దాదాపుగా పూర్తిగా మీ చేతిలోకే వచ్చేస్తుంది షుగర్ వ్యాధి అనేది. అప్పటి నుంచి మీరు ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా ఈ అంటే ఇది వాడుకుంటూ ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా మీకు దాని ప్రభావం అనేది పెద్దగా ఉండదు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.